ఏదైతే కడపలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మరి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏదైతే మహానాడు జరిగిందో ఆ మహానాడు మరి దిగ్విజయంగా మరి రాయలసీమ వాసులందరూ కూడా కలిసి కట్టుగా మరి ఏనాడు కూడా కడప గడ్డ మీద అటువంటి మహానాడు ఎప్పుడు కూడా జరగలేదు ఇప్పటివరకు మహానాడు పెట్టలేదు అలాగే రాయలసీమలో ఇదివరకు పెట్టినప్పటికీ కూడా ఇంత గ్రాండ్ సక్సెస్ అవ్వలేదు మరి ఈ తప్ప ఏ విధంగా అయిందనంటే గతంలో రాజమండ్రిలో పెట్టినప్పుడు కానీ అలాగే ఒంగోలులో పెట్టినప్పుడు కానీ ఏ విధమైన సక్సెస్ అయిందో ఈ రెండింటికి ఎంతమంది జనం అయితే వచ్చారో కడపలోకి అంతమంది జనం రావడం జరిగింది ఇరవై కిలోమీటర్ల బారు ప్రజలు నడుస్తూనే ఉన్నారు వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు వెళ్ళేవాళ్ళు వెళ్తానే ఉన్నారు ఎందుకంటే నాలుగు గంటలకి సభ మతలు వస్తే మరి జనాభా ఎక్కువైపోవటం వల్ల మూడు గంటలకే చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ ప్రారంభించడం జరిగింది ఇది చూసి వైసీపీ గుండెల్లో రైళ్లు పరిగెత్తినాయి ఏదైతే భోజనానికి వెళ్ళినప్పుడు ఫోటోలు తీస్తారు ఎవరో లేరని చెప్పి లేకపోతే ఎక్కడైతే భోజనాలు చేయనప్పుడు భోజనాలన్నీ కూడా అయిపోయినాయి ఎవరో లేరనేది ఫోటోలు తీస్తారు వీళ్ళకి ఏం చేయాలో తెలియక వీళ్ళ పిచ్చి చేస్తులకి జనం అంతా కూడా నవ్వుకుంటున్నారు రమారమి మేము రావడానికి ఐదున్నర గంటలు బయటికి పట్టింది ట్రాఫిక్ లోంచి బయటికి రావాలంటే ఐదున్నర గంటలు పట్టింది అంటే ఇరవై నాలుగు కిలోమీటర్ల మేర ఎటుపక్కనైనా సరే బస్సులు అవ్వచ్చు జనం అవ్వచ్చు అలా జన సంద్రంగానే నడుస్తూ ఉన్నారు ఇటువంటి మహానాడుని చూసిన తర్వాత ప్రజలు ఎందుకంటే వాళ్ళు ఏదన్నా అంటే ఏదో భోజనాలు పెట్టారు వచ్చారనేది మనం ఏదన్నా పెళ్లి చేసుకుంటాం పెళ్లి చేసుకోవడానికి భోజనాలు పెడతాం మరి అంటే భోజనం పెట్టామని పెళ్లికి వస్తారా ఎవరికైనా సరే పార్టీ మీద ప్రేమ ఉంటేనే అక్కడికి వస్తారా అక్కడికి వచ్చిన తర్వాత అల్పాహారం ఉంటుంది కాబట్టి తీసుకుంటారు ఇంతమంది ప్రేమతో మరి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు గారిని ఏదైతే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించారో ఆ మహానాడిని ఒక పండుగగా చేయాలని ఉద్దేశంతో మరి రాయలసీమలో ఎంత దిగ్విజయం చేసినందుకు రాయలసీమ నేతలందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాం అలాగే ఏలూరు నియోజకవర్గం నుంచి మా కార్యకర్తలు నాయకులు అందరూ కూడా ఎంత అయినా సరే అక్కడికి వెళ్ళి మరి మూడు రోజుల పాటు ఉన్నారు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి ఒక్కరు కూడా మహానాడు అంటే ఒక పండుగ వాతావరణం చేసుకుంటా ఉన్నది ఈ తప్ప సంక్రాంతికి మించిన పండగ మహానాడుగా జరిగిందని చెప్పి సంత